అందరికీ హాయ్ అండి. ఇక్కడ వచ్చేసి నేను మామిడికాయ ఊరగాయ పెట్టాను ఫ్రెండ్స్. ఈ ఇయర్, లాస్ట్ ఇయర్ పెట్టాలనుకున్నా బెంగళూరులో పెట్టాలని మామిడికాయలు కూడా ఊరగాయ మామిడికాయలు తెప్పించి పెట్టాను. తర్వాత అవి మాగిపోయి తినడము అంతా అయిపోయింది. ఈ ఇయర్ ఊర్లో ఉంటాను కదా, ఖచ్చితంగా పెట్టాలనుకున్నాను. మొత్తానికైతే అనుకున్న పని పెట్టేశాను. ఊరగాయ కూడా సూపర్ డూపర్గా వచ్చింది. మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, చూడండి ఎంత బాగుందో. టేస్ట్ కూడా అంతే అదిరిపోయింది ఫ్రెండ్స్. మొత్తానికి ఏదైనా మనం పని ఒకటి చేసి దాంట్లో విజయం వస్తే భలే ఆనందం కదా ఫ్రెండ్స్. అదేవిధంగా నాకు ఊరగాయ టేస్ట్ సూపర్గా వచ్చింటే భలే ఆనందం అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. నేను ఊరగాయ పెట్టింది కూడా వీడియో తీసి పెట్టాను. ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇది 20 డేస్ అవుతుంది వీడియో తీసి, సెల్ లేక అప్లోడ్ చేయలేదు. ఎప్పుడు సెల్ నాకు అందుబాటులో వస్తే అప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ దయచేసి అందరూ అర్థం చేసుకోండి. నా వీడియోకి అనేది లైక్ చేయండి. తర్వాత ఈ వీడియో మీద కామెంట్ చేయండి. బాయ్.